Hi friends, welcome back to my channel. ఈరోజు సింపుల్ అండ్ ఈజీగా మనకి రెడీమేడ్గా మార్కెట్లో ఇలా ball chain, gold colour stone chain అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి కదా, వాటితోనే సింపుల్గా వర్క్ అనేది ఎలా వేసుకోవాలో ఈజీగా నేను చూపిస్తాను. నా వీడియోస్లో చిన్న చిన్న బుటీస్ నుంచి స్టార్ట్ చేసి తర్వాత ఇలా సింపుల్గా వర్క్ అనేది వేయడం నా వీడియోస్లో చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఫెవికాల్ యూస్ చేసి నేను యూ షేప్ అనేది ఫుల్గా తీసుకోలేదండి. ఫ్రంట్కి బ్లౌజెస్కి మనం యూ షేప్ తీసుకుంటాం కదా, అలా తీసుకున్నాను ఫస్ట్ బేసిక్ నుంచి కాబట్టి. తర్వాత నేను బ్లౌజెస్ మీద ఫుల్గా వేసి చూపిస్తాను. సో అందుకని ఇలా చిన్న చిన్నగా స్టార్ట్ చేద్దామని నేను ముందు ఇలా చూపిస్తున్నాను. ఫస్ట్ ఫెవికాల్ యూస్ చేసి స్టోన్ చైన్ ఉంటుంది కదండి, అది నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిక్ చేసుకున్నాను. అతికించుకున్న తర్వాత గోల్డ్ కలరు బీడ్స్ చైన్ ఉంటుంది కదా, అది కూడా నేను కొంచెం ఫెవికాల్ యూస్ చేసి ఇలా అతికించేసాను. అతికించిన తర్వాత మనకి ఇప్పుడు కొంచెం ఎక్కువ వెడల్పుగా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా బాల్ చైన్ అనేది కూడా నేను వేసుకున్నాను. లేదు అంటే మీరు టూ లేయర్స్ స్టోన్ చైన్ వేసుకొని మధ్యలో అటు ఇటు బీడ్స్ చైన్ అయినా వేసుకోవచ్చు. ఏ చైన్ కలర్స్ అయినా యూస్ యూస్ చేసుకోవచ్చండి. మనం ఇలా త్రీ లైన్స్ మనం అతికించుకున్నాం కదా, ఇది కొంచెం ఆరనివ్వాలి. డ్రై అయిన తర్వాత కొంచెం బాగుంటుంది. తర్వాత నేను నార్మల్ నీడిల్కి దారం ఎక్కించాను కదా, దానికి నేను టూ టూ లైన్స్ వదిలేసి, అంటే టూ టూ స్టోన్స్ వదిలేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టు కింద నుంచి నీడిల్ తీసి మళ్ళీ బీడ్స్ని ఇలా మళ్ళీ నీడిల్తో కిందకి ఇలాగా కింద నుంచి నీడిల్ తీసాను. అలా టూ టూ బీడ్స్ గ్యాప్ ఇచ్చేసి నేను స్టిచ్ వేసాను. మొత్తం అంతా అలాగే స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఇవి ఈ ఇందులో మనం సింగిల్ సింగిల్ బీడ్స్ కానీ అలా తీసుకోలేదు కదా, అన్నీ ఒక చైన్ లాగా తీసుకున్నాం కనుక అందుకని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టూ టూ బీడ్స్ అంటే టూ టూ బీడ్స్ వదిలేసి మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత కంప్లీట్గా అయిపోయిన తర్వాత కింద నుంచి ముడి వేసేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత మనం ఇదే కాదండి, మన ఛానల్లో చిన్న చిన్నగా బూటీస్ ఎలా స్టిచ్ వేసుకోవాలి బీడ్స్తోని అనేది నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను. షార్ట్స్ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగానే ఉంటాయండి. నా ఛానల్ ద్వారా embroidery stitches, D I Ys, paper crafts అన్నీ నేను నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఇంట్రెస్ట్ తగ్గట్టు నాకు ఏవైతే ఇంట్రెస్ట్గా ఉంటాయో అవి నాకు వచ్చినవి మాత్రమే నేను పోస్ట్ చేయగలుగుతాను. సో ఇవన్నీ నా ఇంట్రెస్ట్ని బట్టి నాకు వచ్చిన సింపుల్ సింపుల్ అండ్ ఈజీగా మీకు చూపిస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఈ ఛానల్ ద్వారా. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఎంతో హ్యాపీగా ఉంటుందండి. ఇలాంటి వీడియోస్ డైలీ పోస్ట్ చేయగలుగుతాను. తర్వాత నేను ఈ నెక్ అనుకున్నాను కదా, నా దగ్గర square type gold colour beads ఉన్నాయండి. మెటల్ టైప్ బీడ్స్ ఉంటాయి కదా, అవి నేను ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చేసి వన్ బై వన్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అతికించుకున్నాను. అంటే ఇవి మనం నార్మల్గా బీడ్స్ అయినా స్టిచ్ వేసుకోవచ్చు, లేదు అంటే మనం ఇంకేదైనా కుందన్స్, డ్రాప్ షేప్ కుందన్స్ అలాంటివైనా స్టిక్ చేసుకోవచ్చు, ఏదైనా అతికించుకోవచ్చు. నా దగ్గర గోల్డ్ కలర్ ఇలా స్క్వేర్ టైప్ మెటల్స్ షేప్ ఉన్నవి స్టోన్స్ ఉన్నాయి, అందుకని ఇలా స్టిక్ చేసుకున్నాను. ఇవి స్టిక్ చేసుకున్న తర్వాత మన దగ్గర మామూలుగా బీడ్స్ ఉంటాయి కదా గోల్డ్ కలర్, అవి కిందన ఇలాగా నీట్గా సింపుల్గా ఉండడం కోసం ఇలా బీడ్స్ దాని కింద కుందన్ కింద స్టిచ్ వేసుకున్నాను. ఇవి ఇలాగే ఎందుకని చెప్తున్నాను అంటే మనం ఎక్కడెక్కడో మెటీరియల్స్ ఉండాలేమో, అవి ఉండాలేమో, వేరే టైప్ ఉండాలేమో, మనం అలా అయితేనే వర్క్ చేయగలుగుతామేమో అని ఉంటుంది కదా. లేదండి, మన మనకు సింపుల్గానే మనం సింపుల్గా మెటీరియల్స్తోనే ఇలా ఈ stone chain beads chain use చేసి కుట్టుకోవడం ఎలా అనేది నేను చూపిస్తున్నాను, అంతే తప్ప ఇది ఇంకేం కాదండి. నేను ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను, తర్వాత ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో ఇంకా హెవీగా చూపిస్తాను. హెవీ వర్క్స్తోని ఎలా వర్క్ వేసుకోవాలి, జర్దోసి థ్రెడ్స్, తర్వాత ఎంబ్రాయిడరీస్, తర్వాత చమ్కీస్తోని స్టోన్స్తోని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య సరిగ్గా వీడియోస్ చేయలేకపోతున్నాను, అందుకని మీరు ఇక నుంచి ఇలాంటి సింపుల్గా వర్క్స్ ఈజీగా నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.